రాయచోటి ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ప్రత్యేక జిల్లా సాధన కోసం చేస్తున్న అటువంటి 8వ రోజు దీక్షా శిబిరానికి రాయచోటిలో ఉన్న యూనాని డాక్టర్స్ వాళ్ళు, ఆయుష్ డాక్టర్స్ వాళ్ళు ఈరోజు ఈ వేదిక పైన ఆసీనైన వాళ్ళకందరికీ మద్దతు పలికి సంఘీభావం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి మనం అడిగేది ఒకటే, అయ్యా ముఖ్యమంత్రి గారు, మన రాయచోటి ప్రజలకు నిర్దాక్షిణ్యంగా మోసం చేసి మన అన్నమయ్య జిల్లాను తరలించడం చాలా బాధాకరం. అదేవిధంగా మన రాయచోటికు ప్రత్యేకంగా ఒక ఆయుష్ యునాని మెడికల్ కాలేజ్ను గత ప్రభుత్వంలో మంజూరై ఇక్కడ దానికి భూమి కూడా కేటాయించడం జరిగింది. కానీ అటువంటి కాలేజ్ను కూడా ఈరోజు నిర్దాక్షిణ్యంగా ప్రొద్దుటూరుకు తరలించడం జరిగింది. మన రాయచోటి నుండి ఒకటి ఒకటి తరలిపోతా ఉంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారని చెప్పి అడుగుతున్నాం. గాఢ నిద్రలో ఉన్నారా అని చెప్పి అడగదలుచుకుంటున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం జిల్లాను తరలించడం వలన మన రాయచోటికి సుమారు 1200 నుంచి 1500 కోట్లు నష్టం వాటిల్లింది. దీనికి ఏ విధంగా కూటమి ప్రభుత్వం పూడుస్తారని చెప్పి కూటమి ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడేమో ముఖ్యమంత్రి గారు రాయచోటి అభివృద్ధిని నేను చూసుకుంటా, రాయచోటి అభివృద్ధిని నేను చేస్తా అని చెప్పి నమ్మపలుకుతున్నారు. అయా ముఖ్యమంత్రి గారు, మాకు కేటాయించబడిన ఆయుష్ మెడికల్ యునాని కాలేజ్ను తిరిగి మా రాయచోటికే ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఆ 1500 కోట్ల నష్టం జరిగింది కదా, మీరు ఏ విధంగా మమ్మల్ని ఆ నష్టాన్ని పూడిస్తారు? విద్యాపరంగా పూడుస్తారా? వైద్య పరంగా ఆ నష్టాన్ని భర్తీ చేస్తారా? ఏ పరంగా మమ్మల్ని మీరు ఈ నష్టాన్ని భరిస్తారని చెప్పి సూటిగా అడుగుతున్నాం. మన రాయచోటి విద్యాపరంగా చాలా వెనుకబడి ఉంది, వైద్యపరంగా విద్యాపరంగా చాలా వెనుకబడి ఉంది. అటువంటి ప్రాంతాలపైన మీరు దృష్టి సారించకుండా ఇక్కడ మన రాయచోటికి వచ్చిన అన్ని సంస్థలు కూడా ఒకటి ఒకటి తరలిపోతున్నా కూడా కళ్ళు మూసుకుని ఉన్నారు. ఎందుకు రాయచోటి ప్రజల పైన ఇంత కక్ష అని చెప్పి సూటిగా అడుగుతున్నాం. ఏం పాపం చేసినారు రాయచోటి ప్రజలు? అంటే ఇక్కడ ప్రశ్నించే వాళ్ళు లేరనే కదా మీ ధీమా, ఇక్కడ అడిగే వాళ్ళు లేరనే కదా మీ ధీమా. నిర్దాక్షిణ్యంగా యునాని మెడికల్ కాలేజ్ ఎట్లా తరలిస్తారండి? అదేవిధంగా జిల్లా కేంద్రం కూడా ఏర్పాటైంది, ఎట్లా తరలిస్తారు? ఏమి ఇక్కడ ఉద్యమాలు చేసేవాళ్ళు లేరనా? మీరే కదా స్వయంగా మీరే హామీ ఇచ్చి ఇవ్వడం జరిగింది, ఈ జిల్లా ఎక్కడికి పోదు, ఈ జిల్లా ఇక్కడనే ఉంటుందని చెప్పి ప్రత్యక్షంగా లక్షల మంది సమక్షంలో హామీ ఇచ్చి మీరు ఈ రోజు మాట తప్పడం చాలా బాధాకరంగా ఉంది. అదేవిధంగా ఈ వేదిక ద్వారా ఈ డాక్టర్ల, ఆయుష్ డాక్టర్ల ద్వారా డిమాండ్ చేస్తున్నాము, దయచేసి మాకు కేటాయించబడిన ఆయుష్ యునాని మెడికల్ కాలేజ్ ను తిరిగి మా రాయచోటికి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంగా మీరు చెప్పినారు కదా, ఈ ప్రాంతానికి కట్టుబడి ఉంటాం, 1500 కోట్ల నష్టం వచ్చింది ఇప్పుడు జిల్లా యంత్రాంగం తరలిపోయి, అది ఏ రూపంలో మీరు పూర్తి చేస్తారని చెప్పి సూటిగా అడుగుతున్నాం. వైద్యపరంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో మాకు కూటమి ప్రభుత్వం ఒక ప్రత్యక్షంగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇక్కడ చాలా వెనుకబడి ఉంది విద్యారంగం. ఇంకా డయట్ స్కూల్ పరిస్థితి చూస్తే చాలా ఘోరంగా ఉంది. అక్కడ ఉర్దూ భాషకు ప్రాధాన్యత అనేది లేదు. అక్కడ ప్రొఫెసర్ల కొరత, ఉపాధ్యాయుల కొరత చాలా ఉంది. అది కూడా ఎవరు పట్టించుకునే నాథుడే లేడు. కాబట్టి మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి ఇప్పుడు మీరు అంటున్నారు కదా రాయచోటిని మేము అభివృద్ధి చేస్తామని చెప్పి, ఇప్పుడు చేసి చూపించండి. విద్యాపరంగా అన్ని రంగాల్లో మనం మీరు ఏ విధంగా చేస్తారో రైతు ప్రజలకు హామీ ఇవ్వాలి. ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం, మా యునాని మెడికల్ మాకు తిరిగి ఇవ్వాలి. ఎక్కడ ఎందుకంటే ఇక్కడ చాలా మంది విద్యార్థులు చదువుకొని బేకారుగా ఉన్నారు. పోవాలంటే చాలా దూరం దూర ప్రాంతాలకు పోవాలా. అటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఒక యునాని మెడికల్ కాలేజ్ స్థాపిస్తే దురుద్దేశంతో కుటుంబంకు తరలిస్తారు. ఇది ఎంతవరకు న్యాయం, ఎంతవరకు ఇది సమంజసమని చెప్పి కూటమి ప్రభుత్వానికి అడుగుతున్నాం. ఏమి ఇక్కడ ప్రజలు లేరా? ఇక్కడ విద్యార్థులు లేరా? ఎందుకు రాయచోటి ప్రాంతం పైన అంత కష్టాన్ని చెప్పి ఈ రోజు అడుగుతున్నాం. కాబట్టి దయచేసి కూటమి ప్రభుత్వం ఈ వేదిక ద్వారా చేస్తున్న డిమాండ్లన్నీ ఒప్పుకొని త్వరలో నెరవేర్చాలని చెప్పి ఈ వేదిక ద్వారా మరియు డాక్టర్ల ద్వారా, ఆయుష్ డాక్టర్ల ద్వారా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మనము ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. జిల్లా సాధించుకునే వరకు మనకు వెళ్లిపోయిన విద్యా సంస్థలన్నీ తిరిగి సాధించుకునే వరకు మనము ఈ ఉద్యమాన్ని ఆగేదే లేదని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. జై హింద్.